వాడుతుండ్రా?
అంటే వాళ్ళు రాసిన క్రీమ్స్ వాడుతున్నాం మేడం.
అదే మెడికల్ వి
ఆ,
తీసుకోండి. సార్ దగ్గర హెర్బల్ బాగున్నాయి తను ఇచ్చేవి. అంటే మెడికల్ కూడా కాంబినేషన్ ఇస్తారు ఒకటి రెండు.
ఆ, ఆ,
డే క్రీమ్స్, నైట్ క్రీమ్స్ అవి బాగున్నాయి. నాకైతే ఎవ్రీ మంత్ పింపుల్స్ ఎక్కువ వస్తాయి. ప్లస్ నాకు కొంచెం ఇట్లా సిబ్బము మెలాస్మా అంటారు కదా, అది ఎక్కువ అయింది మొన్న డిసెంబర్ నుంచి.
ఆ, ఆ,
సో ఆ సార్కి చూసి నేను ఫాలో అయ్యి కాల్ చేసిన. ఏం కాదు తీసుకోండి, తగ్గుతుంది, మాక్సిమం 100% రిజల్ట్ ఉంటుంది, నేను గ్యారంటీ అన్నారు.
ఆ, ఆ,
సరే సరే చూద్దాం, ఇంకా ఎన్నో పెడతాం కదా బయట క్లినిక్లలో, మస్తు ఖర్చు అయింది.
ఆ, ఆ,
మస్తు ఖర్చు అయింది. స్కిన్ డాక్టర్ కాల్ కన్సల్టేషన్ 800 900 హైదరాబాద్ లో.
నేను అప్పుడే వైజాగ్ వెళ్ళాను మేడం.
సరే. ఆ
రోజు అంటే రోజు ఉంటది కదా.
మళ్ళీ మెడిసిన్ కి ఎక్కువ, ఒక్కొక్క లోషన్ 2000 3000 ఉండే వాళ్ళ దగ్గర కూడా. సరే ఎందుకులే ఒకసారి ఈయన దగ్గర ట్రై చేద్దామని తీసుకున్నా నేను.
ఆ,
నాకు సారు చెప్పిన అమౌంట్ 15,000 ప్యాకేజ్ చెప్పిండు.
ఆ,
సరే ఇంకా ఎంత అయితే అంత అయింది, నాకు 7-8 ఇయర్స్ నుంచి ఉంది ఈ ప్రాబ్లం అని తీసుకున్నా డేర్ చేసి.
ఆ, ఆ,
నేను ఫిబ్రవరిలో ఆర్డర్ చేసిన, ఫస్ట్ వీక్ లో, సెకండ్ వీక్ కల్లా నాకు పార్సల్ చేసిండు సార్. బాగానే ఉన్నాయి క్రీమ్స్ అయితే. ఇప్పుడు నేను ఎంత, నాకైతే 1 to 1.5 month లో రిజల్ట్ వచ్చింది.
ఆ,
సార్ ఏమన్నారంటే 6 మంత్స్ వాడండి మేడం మీరు, కొంచెం ఫుడ్ వేరేది, వంకాయ అట్లా, ఆలు, కొంచెం స్వీట్స్, కాఫీ, టీ, ఎగ్ అట్లాంటివి ఒక 6 మంత్స్ మానేసేయండి అని అన్నారు.
ఆ,
మానేసిన, ప్రజెంట్ అయితే వాడుతున్నా, మంచిగా ఉన్నాయి సోప్స్. అదే అయిపోయినాయి. లాస్ట్ వీక్ ఆర్డర్ పెడితే రెండే పంపించారు, మళ్ళీ ఇప్పుడు ఒక 10 సోప్స్ పెట్టిన సార్కి. అదే దాని గురించి అడ్రస్ కోసం కాల్ చేసిండ్రని మళ్ళీ చేసిండ్రేమో అనుకుంటున్నా.
ఆ, అది కాదు అక్క, మేమంటే బ్యాచిలర్స్ అక్క, మేము ఇంట్లో ఉన్నాము.
అచ్చా. కానీ సన్ స్క్రీన్ లోషన్స్ కూడా బాగున్నాయి ఆయన దగ్గర.
ఉమ్,
సన్ స్క్రీన్ లోషన్స్ కూడా అసలు నాకు ఇంతకు ముందు అది మామూలుగా నేను చిన్నప్పటి నుంచి ఫేస్ కి ఏ క్రీమ్స్ పెట్టాను ఎప్పుడు, బిఫోర్ మ్యారేజ్ కూడా. ఇప్పుడు నా ఏజ్ 38, ఏ క్రీమ్స్ పెట్టాను ఎప్పుడు.
ఉమ్.
కానీ పింపుల్స్ అయితే ప్రతి మంత్ వస్తాయి పోతాయి కదా అని లైట్ తీసుకున్నా. బట్ 2-3 మంత్స్ కింద డిసెంబర్ లో చలికాలంలో మెలస్మా స్టార్ట్ అయింది. ఏదో బ్లాక్ మామూలుగా అందరికి అవుతుంది కదా స్కిన్ బ్లాక్, అట్లా అవుతుంది పోతుందేమో లేట్ అని అనుకున్నా. బట్ అది ఈసారి పోలేదు, ఎన్ని క్రీమ్స్ వాడినా పోలేదు. ఒక టైంలో ఏడుపు వచ్చేసింది కూడా నాకైతే అసలు.
అంటే అది కాదు మేడం, నేను బ్లడ్ ఎక్కించుకున్నప్పుడు కానీ నుంచి నాకు ఈ పింపుల్స్ ఎక్కువ అయిపోయింది. కానీ ఉండి కాదు, ఈ 3 మంత్స్ జనవరిలో ఎక్కించుకున్నాను.
ఆహా.
జనవరి అప్పుడు కాడ నుంచి పింపుల్స్ ఎక్కువ అయిపోయాయి. 2 ప్యాకెట్స్ ఎక్కించుకున్నాను.
ఏమైనా మెడిసిన్స్ వాడుతుండ్రా, టాబ్లెట్స్ మళ్ళీ ఎక్స్ట్రా?
ఎక్స్ట్రా వాడుతున్నాం మేడం. ఇప్పుడు చెప్పిన వాళ్ళు చెప్తున్నారు, కోర్సు వాడుతున్నారు, 45 డేస్ వాడమన్నారు. అంటే మా పిల్లలు ఉంటారు మేడం. వాళ్ళు ఇక్కడ ఉండరు, వైజాగ్ లో ఉంటారు. మేము విజయనగరం మాము.
ఆహా. అదే అదే. ఇప్పుడు ఈయన అయితే మనకి అంటే టాబ్లెట్స్ లాంటివి ఏమి ఇయ్యడు, ఓన్లీ ఇంత ఎక్స్టర్నల్ క్రీమ్సే ఇస్తారు. క్రీమ్స్ అయితే బాగున్నాయి. అంటే మనకి ఏమన్నా డోసేజ్ టాబ్లెట్స్ అవసరం అనుకుంటే ఇస్తారు, కానీ మీరు ఆల్రెడీ వాడుతున్నారు కాబట్టి చెప్పండి మీ ప్రాబ్లం.
అదే చెప్తాను కూడా మళ్ళీ పెట్టాను. అంటే ఫస్ట్ ఫేస్ బ్లాక్ వైట్ గా ఉండేది, అలా బ్లాక్ అయిపోతుంది ఫేస్ కూడా.
నాది కూడా అదే ప్రాబ్లం, స్కిన్ అంతా బ్లాక్ అయిపోతుంది.
బ్లాక్ అయిపోతుంది ఆటోమేటిక్.
ఎండకెళ్ళి వస్తే నల్ల అయిపోతుంది, కమిలిపోతుంది ఫేస్ అంతా. ఇప్పుడు ఆయన ఇచ్చిన సన్ స్క్రీన్ లోషన్స్ పెట్టుకొని పోతే కూడా ఎండకి ఎంత ఎండకి వెళ్ళినా అంతే బ్రైట్ గా ఉంటుంది స్కిన్, బ్లాక్ అవ్వట్లేదు మళ్ళీ.
ఆ,
నాకైతే 6 మంత్స్ కంటిన్యూ వాడాలని అన్నారు. మామూలుగా అయితే ఏమన్నా వాడాలన్నా లాక్మే అట్లాంటి ఏ వాడాలన్నా 500 600 ఉంది మాయిశ్చరైజర్ క్రీమ్స్. సరే ఇవే కంటిన్యూ చేస్తే పోతుంది అని చెప్పేసి నేనైతే ప్రజెంట్ ఇవే కంటిన్యూ చేస్తున్నా.
ఆ,
అందుకే సోప్స్ కూడా బాగున్నాయని మళ్ళీ ఆల్రెడీ మధ్యలో లోషన్స్ పెట్టినప్పుడు పెట్టిన సోప్స్ ఆర్డర్. కాకపోతే సార్ దగ్గర స్టాక్ లేదని రెండే సోప్స్ పంపించిండ్రు.
మేము వెళ్తాం మేడం.
మళ్ళీ 15 డేస్ నుంచి తలిగితే ఇప్పుడు పంపించి ఈ రోజు ఆర్డర్ తీసుకున్నాడు ఆయన, స్టాక్ వచ్చిందని.
అది అంటే మనం ఈవెంట్స్కి వెళ్తాం మేడం, మెహందీ గట్ట పెట్టడానికి మేము ఈవెంట్స్ ఈవెంట్స్ చేస్తాం, మెహందీ గట్ట అవన్నీ పెడతాను హోస్టింగ్ కి.
ఆ? అయితే బాగుంటది, పర్వాలేదు, హ్యాపీగా పెట్టుకోవచ్చు.
అందుకోసం అని చెప్పేసి మా తమ్ముడు.
మీకు వేరే వేరే ఏ క్రీమ్స్ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు ఇవి వాడితే. అందులో సార్ సన్ స్క్రీన్ లోషన్ కూడా పెడతాడు పెట్టమంటే.
ఆ,
హ్యాపీగా హ్యాపీగా వాడుకోవచ్చు, ఆయన దగ్గర ఉన్నాయి.
ఆ,
హెయిర్ ప్రాబ్లం ఉంటే కూడా హెయిర్ ఆయిల్స్ కూడా బాగున్నాయి. నేను హెయిర్ ఆయిల్ కూడా, నాకు థైరాయిడ్ పేషెంట్ నేను ఆల్రెడీ కాబట్టి హెయిర్ ఆయిల్ నేను అంతకు ముందు నుండే యూజ్ చేస్తున్నా. ఇక స్కిన్ హెయిర్ ఆయిల్.
అంటే హెయిర్ ఆయిల్ పర్లేదు. హెయిర్ ఆయిల్ కొన్నాను మేడం, అది ఆల్రెడీ ఇంట్లో ఉంది, పర్లేదు, హెయిర్ పర్లేదు. ఈ పింపుల్స్ బాధ అంటే నేను ఫస్ట్ చాలా వైట్ ఉన్నాను, ఆటోమేటిక్ అలా బ్లాక్ వచ్చేస్తుంది.
అదే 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 నాది కూడా సేమ్ ప్రాబ్లము. నాకైతే మంచిగా అయింది.
అన్న మెడిసిన్ చెప్పలేదా?
ఎంత మేడం?
వెళ్ళిపోయింది.
ఆహా, మా పాప ఉంది. కానీ పిల్లలు
చూడండి మీరు, ఎందుకంటే ఇప్పుడు మనం స్కిన్ కి ఎన్నో పెడతాం, ఎన్నో దగ్గర ఎంతో ఖర్చు పెడతాం.
ఆ,
సో ఒకసారి ఇంకా అన్ని మెడికల్ పరంగా మనం యూజ్ చేసి వదిలేసినాం, మనకు కాలేదు. హెర్బల్ కి మూవ్ అయ్యి చూస్తే తెలుస్తుంది కదా ఒకసారి, మనకు 3 మంత్స్ లో తెలిసిపోతది.
ఆ,
సరే అమ్మా.
మాక్సిమం 3 మంత్స్ కూడా పడుతుంది.
బాగానే ఉంటుంది మేడం. బ్లాక్ గట్ట ఫేస్ గట్ట రాదా? వైట్ వస్తుందా?
ఆ
ఫేస్ గట్ట బ్లాక్ ఏం వచ్చింది కదా మన బోర్డు కూడా.
ఏం రాదు, మంచిగా ఉంది. క్రీమ్స్ అయితే బాగున్నాయి, కళ్ళు మూసుకొని వాడొచ్చు. సోప్స్ క్రీమ్స్ బాగున్నాయి.
ఆ,
సరే.
నేను వాడుతున్నా కదా ఆల్రెడీ 1.5 మంత్ అయిపోయింది.
అదే
ఆ,
ఇప్పుడు నేను ఇప్పుడు కంటిన్యూ అయ్యి కూడా 2 మంత్స్ అయిపోయింది. ఫిబ్రవరి నుంచి వాడుతున్నా, ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ వచ్చింది.
ఏ ఊరు మేడం? విజయవాడ మేడం.
విజయనగరమా?
లేదు లేదు, నేను ఇక్కడ హైదరాబాద్ లో ఉంటా. ఇక్కడ నుంచి ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకున్నా నేను.
ఓకే మేడం.
ఆన్లైన్ లో పంపించారు, ఆయన చెప్పినట్టు ఫాలో అవుతున్నా, మంచిగా ఉన్నాయి. నేను బయటికి వెళ్తే కూడా తెలుస్తుంది నాకు.
సరే madam, thank you మేడం.
even కొంచెం ఎండ తగిలినా వెళ్తుండే. సరే సార్.
ఓకే అమ్మా విశాలాక్షి.
Okay sir.
కావాలంటే ఒకసారి చెప్పమ్మా, నేను కొంచెం పేషెంట్లు ఉన్నారు, బిజీగా ఉన్నాను.
సరే.
అంటే మీకు అక్కడ చెప్పారనుకో సార్, ఎంత అవుతుంది ఏమనేది కొంచెం తగ్గించండి సార్, బ్లాక్ కదా.
మళ్ళీ చెప్తామ్మా మీకు, మళ్ళీ చెప్తా నేను డీటెయిల్స్గా ప్రిస్క్రిప్షన్ రాసి చెప్తామ్మా.
అలాగే సార్.
ఓకే అమ్మా, thank you అండి మేడం.
సరే సార్, ఓకే.